Hello guys, welcome back to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యల్లో బెండకాయలు వేసి చేశానన్నమాట కర్రీ. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, టమోటో, కారం, గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బెండకాయలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఫ్లేవర్ కోసం కరివేపాకు, స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి, ఆల్రెడీ బాయిల్ చేసుకున్న రొయ్యలు, కొంచెం కొత్తిమీర. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ముందుగా మీడియం ఫ్లేమ్లో కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసుకొని అవి వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. సో ఆనియన్స్ వేసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. వేసేసి కొంచెం వేగేంత వరకు మిక్స్ చేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన అంతా పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, పచ్చి వాసన వెళ్ళేంత వరకు బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. సో నాకు చాలా ఇష్టమైన రెసిపీ ఇది. దానికి కొంచెం పసుపు, తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత పసుపు, సాల్ట్ వేసుకొని వేయించుకున్న తర్వాత టమోటాస్ యాడ్ చేసుకోవాలి. సో బాగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కదా రొయ్యలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దానికి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. సో బాగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. సో పచ్చిమిర్చి ఆప్షనల్, కారం సరిపోతుంది, బట్ కొంచెం ఆ స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసుకుందాం. బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారా ఎలా ఉడుకుతుందో. బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత ఆల్రెడీ మనం చింతపండు తీసుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బెండకాయలు వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
నార్మల్గా వంకాయ రొయ్యలు చాలా బాగుంటాయి. నెక్స్ట్ బెండకాయలు పచ్చి రొయ్యలు చాలా బాగుంటాయి అన్నమాట. సో కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి. సో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. దానికి ఒక 2 మినిట్స్ ముందు గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకుందాం అనమాట. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి, ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ అనేది రెడీ అయినట్టే. సో చూసారు కదా curry. So like, share, subscribe my channel.